హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది RVV tech in Telugu. Friends, మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, ఈ రోజు టాపిక్ ఏంటంటే మనం ఎక్కువగా సిమ్లు తీసుకుంటాం కదా, Airtel, Idea, BSNL, Jio ఉంటాయి కదా. ఆ సిమ్లు మనం ఎక్కువగా స్టోర్లో కానీ లేకపోతే మొబైల్ షాపుల్లో కానీ లేకపోతే బయట స్టాల్ వేస్తారు కదా, ఆ స్టాల్ దగ్గర అయితే సిమ్లు తీసుకుంటూ ఉంటాం. అయితే ఆ సిమ్లకి సంబంధించి అయితే కొత్త నిబంధనలు అయితే తీసుకురావడం జరిగింది కేంద్ర ప్రభుత్వం. ఆ నిబంధనలు ఏంటో ఈరోజు ఈ వీడియోలో చూద్దాం. అయితే మనం కొత్త సిమ్ తీసుకోవాలనుకుంటే ఆధార్ కార్డు బట్టి కానీ, లేకపోతే మనం వెళ్ళి ఫింగర్ కానీ, లేకపోతే రీసెంట్గా అయితే ఫేస్ క్యామ్ బట్టి కూడా అయితే ఆధార్ ఫేస్ క్యామ్ బట్టి కూడా అయితే మనకి సిమ్లు అయితే ఇస్తారు. అయితే రీసెంట్గా అయితే కొత్త నిబంధనలు అయితే తీసుకురావడం జరిగింది. రీసెంట్గా అయితే మనకి మన ఫింగర్ వేస్తాం కదా, ఫింగర్ అయితే సెక్యూరిటీ పర్పస్ అయితే ఫింగర్ అయితే తీసేయడం జరిగింది. సెప్టెంబర్ 30 నుంచి అయితే తీసేస్తున్నారు. ఓన్లీ ఫేస్ క్యామ్ బట్టి అయితే మాత్రం సిమ్ అయితే ఇస్తున్నారు. అయితే ఫింగర్ బట్టి ఎందుకు తీసేసాడో చూద్దాం ఇప్పుడు ఒకసారి. ఫింగర్ బట్టి అంటే మనం ఆధార్కి సంబంధించి ప్రతి దానికి కూడా మనకి బ్యాంక్ కానీ వేరే అన్నిటికి కూడా మనకి లింక్ అయ్యి ఉంది కదా. మన ఫింగర్ ప్రతి దానికి లింక్ అవ్వడం వల్ల మన బ్యాంక్ అకౌంట్లో అమౌంట్ కట్ అయిపోయే అవకాశం ఉంటుంది కదా. ఈ మధ్యకాలంలో అయితే ఇటువంటి ఫ్రాడ్స్ అయితే బాగా ఎక్కువైపోయినాయి. దానిని దృష్టిలో పెట్టుకుని అయితే కేంద్ర ప్రభుత్వం అయితే ఈ నిబంధన తీసుకురావడం జరిగింది. కేవలం ఫేస్ క్యామ్ బట్టి మాత్రమే సిమ్లు ఇవ్వడానికి అయితే సిద్ధమవుతుంది సెక్యూరిటీ పర్పస్ రీజన్ వల్ల. అయితే ఈ రూల్స్ ప్రతి నెట్వర్క్ కూడా వర్తిస్తుంది. అయితే ముఖ్యంగా మనం సిమ్ తీసుకున్నప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే, మన సిమ్ తీసినప్పుడు తీస్తాడు కదా, ఆ తీస్తున్నప్పుడు మనం 2-3 సార్లు మన ఫేస్ తీసాడంటే కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మన ఒక రోజుకి మన పేరు మీద 2 సిమ్లు వస్తాయి. ఒక సిమ్ వాడు మనకి అమ్మినా వేరే సిమ్ని అయితే ప్రూఫ్లెస్ కింద సిమ్ కింద అయితే అమ్మేస్తున్నారు. అది ముఖ్యంగా అయితే మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు అయితే ముఖ్యంగా తీసుకోవాలి. అది ఈ ప్రూఫ్లెస్ సిమ్లు అయితే ఎక్కడి నుంచో రావట్లేదు, మన బట్టే మన సిమ్ తీసుకోవడానికి ఎక్కడికైనా స్టోర్కి వెళ్ళినప్పుడు అందరూ కాదు, అందరూ చేయట్లేదు ఆ పని, కానీ కొంతమంది మాత్రం మన పేరు మీద 2 సిమ్లు తీసేస్తున్నారు. రోజుకి 2 సిమ్లు వస్తాయి కాబట్టి మనకి ఒక సిమ్ ఇచ్చినా వేరే సిమ్ ప్రూఫ్లెస్ కింద సిమ్ రేట్ ఎక్కువ రేటుకి అమ్మేస్తున్నారు. ఒకవేళ ఆ సిమ్ వేరే వాళ్ళు ఎవరన్నా మిస్యూజ్ చేశారంటే మనకి ఇబ్బంది అవుతుంది కదా. కాబట్టి మనం ఎప్పుడైనా సిమ్ తీసుకోవడానికి వెళ్ళినప్పుడు మాత్రం జాగ్రత్తగా చూసుకోవాలి. 1కి 2 సార్లు మనం సేమ్ ఫేస్ క్యామ్ ఫేస్ తీస్తున్నాడా సరే 2-3 సార్లు తీస్తున్నాడా లేదో చూసుకోవాలి. ఒకసారి తీసాడంటే పర్వాలేదు, 2-3 సార్లు తీసాడంటే మాత్రం మనం జాగ్రత్తగా ఆలోచించుకొని మనం అలర్ట్ అవ్వాలి. అయితే కేంద్ర ప్రభుత్వం సిమ్లకి కొత్త రూల్స్ పెట్టింది కదా, ఆ కొత్త రూల్స్ వల్ల అయితే కొన్ని ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయి. ఫేస్కి ఆధార్ ఫేస్ పెట్టారు కదా, ఆధార్ ఫేస్ వల్ల అయితే కొంతమందికి అయితే కళ్ళు ఆపరేషన్ చేసుకున్న వాళ్ళకి, అలాగే కళ్ళు కొంచెం బాగా ఎర్రగా ఉన్న వాళ్ళకి కూడా ఫేస్ క్యామ్ అయితే పనిచేయట్లేదు. అటువంటి దానివల్ల కూడా ప్రాబ్లమ్స్ అయితే ఉంది. ఫింగర్ తీసేయడం వల్ల అయితే కొంతమందికి ఆ సిమ్లు తీసుకోవడానికి అయితే కొంచెం ఇబ్బంది అయితే ఉంటుంది. అది కూడా మరి కేంద్ర ప్రభుత్వం ఆలోచిస్తుందేమో అయితే నేను అనుకుంటున్నాను. అయితే ఈ బయోమెట్రిక్ ఫింగర్ ప్రతిదానికి కూడా తీసేస్తే బాగుంటుందని అయితే నా ఉద్దేశం. ఎందుకంటే ఈ బయోమెట్రిక్ ఫింగర్ వచ్చిన కాడి నుంచి మాత్రమే బ్యాంకులో స్కామ్స్ అయితే ఎక్కువగా జరుగుతున్నాయి. ఈ బయోమెట్రిక్ ఫింగర్ తీసేస్తే మాత్రం ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉండవని అయితే నేను అనుకుంటున్నాను. కాబట్టి మీరు కూడా ఏమనుకుంటున్నారో తప్పకుండా కామెంట్ అయితే చేయండి. Thank you.